స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఎప్పుడూ బిజీ బిజీగా ఉండే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆహ్లాదకరంగా చినరావూరు పార్కులో నడుస్తూ, పార్కుకు వచ్చిన వారిని పలకరిస్తూ, పిల్లలతో కబుర్లు చెబుతూ ఎంతో ఉత్సాహంగా గడిపారు. తెనాలి చినరావూరు పార్కులో ఒకప్పుడు దట్టమైన ముళ్ల కంపలు పెరిగి పార్కులోకి వెళ్లాలంటే బిక్కు బిక్కుమంటూ వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. అయితే నాదెండ్ల మనోహర్ స్పీకర్గా ఉన్న సమయంలో నగరాల్లో ఉండే పార్కులకు ధీటుగా చినరావూరు పార్కును అభివృద్ధి చేశారు. బోట్ షికార్, వాకింగ్ ట్రాక్, పిల్లలు ఆడుకునే వస్తువులతో పాటుగా పార్కు మధ్యలో ఉండే ఐలాండ్లో మ్యూజిక్ ఫౌంటైన్ ఏర్పాటు చేసి తెనాలి ప్రజలకు ఒక మార్కు లాంటి పార్కుగా తీర్చిదిద్దారు. ఈ మధ్యకాలంలో పార్కుల్లో ఉన్న వస్తువులు శిథిలావస్థకు చేరాయి. పదేళ్ల తర్వాత మరలా రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టి మొదటిసారిగా పార్కును సందర్శించిన నాదెండ్ల పార్కుల్లో శిథిలావస్థకు చేరిన ఆట వస్తువులను చూసి ఆవేదనకు గురయ్యారు. పార్కులో ఏ మాత్రం కనీసం మెయింటెనెన్స్ లేకపోవటం బాధాకరమన్నారు. రానున్న సంక్రాంతి కల్లా తెనాలి చినరావూరు పార్కుకి పూర్వ వైభవం తెస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా నటరాజ్ జ్యువెలరీ అధినేత కొత్తమాస్ తులసీదాస్ జ్ఞాపకార్థం ఆయన కుమారుడు కొత్తమాస్ కుమార్ ఐదు లక్షలతో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ పరికరాలను మంత్రి నాదెండ్ల రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారిని అభినందించారు. కొత్తమాస్ కుమార్ మిత్ర బృందం తుఫాను బాధితులకు లక్షా నలభై వేల రూపాయల చెక్కును నాదెండ్లకు అందజేశారు. ఈ చెక్కును సీఎం రిలీఫ్ ఫండ్కు అందజేయవలసిందిగా కోరారు. ఇలా మంత్రి నాదెండ్ల ఎంతో ఆహ్లాదకరంగా తెనాలి చినరావూరు పార్కులో గడిపారు.
ఇక్కడికి వస్తుంటారా పిల్లలతోటి? ఎక్కడ ఉంటారు?
ఇక్కడే పాండురంగపేట.
Very good. ఇంకేం యాడ్ చేయాలి వీళ్ళకి ఇంకా ఎంజాయ్ చేయడానికి? ఆ?
ప్రస్తుతానికి బాగానే ఉంది మొత్తం.
బాగానే ఉందా?
ఓకే.
అందరు హ్యాపీయా పిల్లలందరూ?
హ్యాపీ.
హాయ్, బాగున్నారంతా?
నుంచో షేక్ హ్యాండ్.
Very good. దా దా తల్లి దా. హాయ్ మా. పర్లే పర్లే, పాపం పిల్లలందరూ ఆడుకుంటున్నారు. ఈ టైంలో డిస్టర్బ్ చేయకూడదు కదా వాళ్ళని. చేపిద్దాం, అవన్నీ కొత్తవి చేపిద్దాం.
ఇంకోటి అది.
Thank you. पूरे आगे बच्चे पूरे ఎంజాయ్ కర్ రే. గుడ్. బాగున్నారా? దా తీసుకోండి. थोड़ा బాజు ఇస్మాయిల్ భాయ్. దా. అవునా, నీ పేరు కూడా మనోహరా? Very good.
చేయండి.
దా.
ఓ అందరు లైన్ అప్ అయిపోయారు. చేస్తాను, ఒకసారి చూద్దామనే వచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి.
ఇంజన్ పెట్టి నీళ్ళు తోడిచ్చారు, తగ్గినాయి.
అటే పక్కన పల్లుడండి, అటే పక్కన రోడ్డు, అటే పక్కన పల్లుడు ఉంది.
పోయినసారి మీ పీరియడ్ బాగా
పల్లుడు రోడ్డు బాగా డౌన్ అయ్యి నీళ్లు బాగా చాలా ఎత్తున.
బాగున్నారమ్మా? ఎక్కడి నుంచి మీరు అందరూ?
రామలింగేశ్వర.
రామలింగేశ్వరపేట. రెగ్యులర్గా వస్తుంటారా?
వస్తాం సార్.
పార్క్ బాగానే ఉందా? ఇంకా ఏమైనా చేయాలమ్మా?
ఇంకా డెవలప్ చేయాలి సార్.
చేయాలి. టూ మంత్స్లో చేపిస్తారు సరేనా?
Okay sir.
జనవరి జనవరి కల్లా చేపిస్తా ఖచ్చితంగా.
Okay sir.
Sure sure అమ్మా, బాయ్. ఇవన్నీ ఎట్లా పోయినాయి? మీ కౌన్సిల్లో రాసేసుకుంటూ ఉంటారు, పని చేయరు. What mister Guntur, అలాగే వాటికి తిండి పెడుతున్నారా పాపం? లంచ్ చేయడానికి వస్తారా లేకపోతే మామూలుగా వస్తారా? ఎక్కడ ఉంటారు మీ అందరూ? ఉండేది ఎక్కడ? చిన్న తోటలోనే. గుడ్ గుడ్, జాగ్రత్తగా మెయింటైన్ చేయండి మీ అందరూ కూడా, ఇంకా బాగా చేద్దాం సరేనా? Wish you all the best. Bye. So nice Tenali మనకి. कैसे आप लोग? अच्छे हैं? सलाम. क्या हर संडे आते हैं क्या बच्चों को लेके? हाँ, हर संडे आते हैं?
అడిగితే
अच्छा एंजॉय करते हैं लोग, खेलते हैं। हम्म तो कहाँ पे रहते हैं?
ये ताल माजी पेशेंट
तालपुर. अच्छा अच्छा, तालपुर के. Good, fine. How are you? Photo session चल रहा है आपका छोटे के साथ. Very good. Sorry to disturb you. <laughs> Good good, take care. Right.
లేదు సార్. ఈ ఈరోజు స్టార్ట్ చేసాం.
Hmm.
నుంచి రన్నింగ్లోనే మొన్న అక్టోబర్ ఫస్ట్ నుంచి, సెప్టెంబర్ ఫస్ట్ నుంచి లేదు సార్. ఫస్ట్ నుంచి లేదు సార్. వర్షాలు వస్తుంది. ఓన్లీ సండేస్ సండే ఇక్కడ నుంచి దసరా హాలిడేస్ సార్, రెగ్యులర్గా హాలిడేస్ అన్నమాట.
ఓన్లీ దాని కూడా సబ్సిడీ కావాలా ఏంది మీకు చేయడానికి? ఏంది
లేదు సార్, వన్ ఇయర్ నుంచి అసలు లేదు సార్. అసలు మేము రోజు మీ వాకర్కి వస్తాం కదా.
అది మనం సార్ చూసిన ఆయన చెప్పేదంతా డూబేనండి, అంతా అబద్ధమేనా?
లేదు సార్, సార్
ఈయన కాదు చెప్పేది, డ్యూటీ మీ గురించి కాదు ఆయన చెప్పేది.
ఆయనే ఆయన ఆయన ఈయన ఈయన అవన్నీ కాదు కదా.
మీ గురించి.
అవి కొన్ని రిపేర్లు అయితే ఉన్నాయి సార్ ఇక్కడ బోట్లు లేదు.
ఓకే, వెరీ గుడ్. ఎవ్రీడే వస్తారా? చాలా సంతోషం, చాలా సంతోషం. Wish you the best. ఇంకా ఇంప్రూవ్ చేద్దాం, రెండు ఇంకో టూ మంత్స్లో బాగా ఇంప్రూవ్ చేద్దాం సరేనా? Sure, thank you, thank you అమ్మా.
Thank you sir.
Bye అమ్మా. ఎక్కడ ఉంటారు మీ అందరూ?
Chandrababu Naidu colony sir.
Very good. Every Sunday వస్తారా ఇక్కడికి? అవునా?
ఎప్పుడన్నా పిల్లలకి సెలవులు ఇచ్చారు కదా సార్.
చేద్దాం, ఇంకా బాగా చేద్దాం. వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళ కోసమే కదా ఫ్యూచర్, బాగా చేపిద్దాం.
Okay sir.
తప్ప ఇక్కడే తిప్పుతున్నాడా?
ఆదివారం బాగా వస్తుంది సార్. ఇక్కడ జనరేటర్ ఉండేది సార్, కూడా పర్మిషన్ మీరు ఉన్నప్పుడు సార్. ఆ జనరేటర్ కూడా పోయింది సార్.
చేపలుగా చేస్తే ఇవి చచ్చిపోతాయి.
లేదు సార్, ఇది రెగ్యులర్గా దొరుకుతుంది సార్.
ఏ, లైట్ లైట్గా అంత చేసేస్తే ఎట్లా?
థౌజండ్స్లో వస్తాయి సార్.
ఓకే.
గోల్డెన్ ఫిషెస్ సార్
ఫిష్ చాలా ఎక్కువ.
బాబాయ్.
ఉమ్. ఇవన్నీ కార్పే కదా. అయ్యో నన్ను
జనం జనం పోతుంది.
జనం ఉమ్. ఫీడ్ చేస్తూ ఉంటారా? ఉమ్. ఏ, అదే తప్పదు కదా. ఏ చెయ్యి, వెయ్యి వెయ్యి, నువ్వు వెయ్యి ఉమ్, వెయ్యి. Very good. నమస్కారం, నమస్కారం. అవయో కోటేశ్వరరావు ఏడి? కాదు, ఇప్పుడు ఎప్పటి నుంచి ఆ- ఇది అయిపోయింది?
ఇది ఒక నా- మూడు నెలలు దాకా అవుతుంది సార్. మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది. ఇది
మూడు నెలల దాకా?
మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది సార్. రిపేర్లు ఉన్నాయని ఆపేశారు.
ఉమ్.
బాగా అది మోగుతున్నాయి.
కాదు, చాలా రోజుల నుంచి చెడిపోయిందని చెప్పారే, మూడు నాలుగు నెలలు అంటే?
అంతే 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 అంత అంతకుముందు లేదు.
లేలే, మూడు నాలుగు నెలలు చాలా.
రిపేర్ వస్తుంది, పోతుంది.
ఫౌంటైన్స్ పోయింది, ఇప్పుడు అంతా డ్రోన్లు వచ్చేసినాయి. అమేజింగ్ చేశారు వాళ్ళు. బా.
యాక్చువల్గా ఏంటంటే నాలెడ్జ్ ప్రాబ్లం ఉంది సార్.
అంతేనండి, మూడు నెలలు అవుతుంది.
ఉమ్?
మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు త్రీ మంత్స్.
మూడు నెలలు అవుతుంది. అంతకుముందు కొంచెం పర్లే బా అయితే పోతుంటుంది.
మీరు ఎవరు ఇక్కడ?
నేను ఇక్కడ horticulture sir, parks maintenance
ఎవరు మిమ్మల్ని పర్యవేక్షించేది?
ఎన్ఏ గారు sir, municipal inspection commissioner
so రేపు మండే, రేపు ఈవినింగ్ కల్లా మీరు కమిషనర్ కూర్చుని ఆ, ఓ paper మీద రాయండి.
sir. Sir okay sir.
December twenty fifth కల్లా, ఆ, క్రిస్మస్ కన్నా రెండు రోజుల ముందే మొత్తం వర్క్స్ అన్నీ అయిపోవాలి.
Okay sir. Okay sir.
ఒక ప్లాన్ రెడీ చేసుకోండి, రిపేర్స్ ఏమన్నా చూసుకోండి. ట్వంటీ సెకండ్ ట్వంటీ థర్డ్ కల్లా మొత్తం అన్నీ పూర్తి అయ్యేటట్టు దానికి ఎంత అవుతుంది ఏంటి చూచాయిగా ప్రిపేర్ చేసి చెప్పండి.
అలాగే సార్.
మీరు కోఆర్డినేట్ చేసుకోండి ఆఫీస్ నుంచి. రేపు సాయంత్రం నేను తిరిగి వస్తాను, వచ్చే టైం కల్లా రెడీ ఉండాలి.
అలాగే సార్. ఈ Okay sir.
ఆ? రేపు ఈవినింగ్ కల్లా మీరు కో కోఆర్డినేట్ చేసుకోండి. కమిషనర్ గారు కూడా చెప్పండి, నేను చెప్పాను, ఇది క్లియర్ Instructions.
అలాగే sir. Okay sir.
మీరు అదే అవసరమైతే వర్క్స్ బ్రేకప్ చేసుకుని ఇమీడియట్గా మీరే నోటిఫై చేసి ఇచ్చేసేయండి ఎవరికి వాళ్ళకి పనులు.
అలాగే సార్.
ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్ ఇరవై తారీఖు కల్లా పూర్తి అయిపోవాలి.
అలాగే సార్.
ఓకేనా? ఏయిన్ బిలాన్ ఒకసారి.
చూడు, ఇవి కూడా చూడు, కొన్ని ప్లాంక్స్ పోయినాయి, చాలా రిస్కీ అది. నోట్ చేసుకుని కంపల్సరీగా అవి కూడా చేయించండి సార్. అన్నీ మీరు ఫిజికల్గా మళ్ళీ చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకుని ఒకసారి చెప్పించండి.
మీరేసింది సార్.
కరెక్టే, కానీ జాగ్రత్త ఏమో అనిపిస్తుంది ఇప్పుడు చూస్తుంటే.
సగం వేశారు, సగం ఆగిపోయింది సార్. అప్పుడు తమరున్నప్పుడు వేసింది ఇది. ఇరవై పైన లోన.
నమస్తే అన్న, మీ అందరు బోట్ కోసం వెయిటింగా? ఎంత బోట్ కోసం ఎంత కట్టారు?
ట్వంటీ.
ట్వంటీ అవునా?
Hardly ten to fifteen minutes ఏమో సార్.
అంతేనా?
అంతే అనుకుంటా.
టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా దానికి పాపం
క్యూ పెద్దదైపోయింది కాకపోతే.
అంటే నేను ఉన్నాను కొంచెం లాంగర్గా తిప్పుతున్నట్టున్నాడు. ఇందా
సండేస్ అయ్యేసరికి కొంతమంది జనాలు.
పెంచుదాం ఇప్పుడు కొంచెం, దాన్ని బాగా చేద్దాం, ఆ ఫెసిలిటీస్ బాగా చేసి ఇంప్రూవ్ చేద్దాం సరేనా? తప్పకుండా చేద్దాం
ఈ- ఈ- ఈ సార్
చేద్దాం చేద్దాం కొత్త కొత్త తీసుకొద్దాం తీసుకొద్దాం
ఈ మీటర్ వరకు.
తీసుకొద్దాం.
Sir
capacity ఎంత? ఎంతమందిని మీరు కూర్చోబెడుతున్నారు?
twelve numbers sir, twelve numbers sir.
Capacity ఎంత?
ఫిఫ్టీన్ నెంబర్స్ వరకు కూర్చోవచ్చు సార్.
ట్వెల్వ్ ఇంక్లూడింగ్ the డ్రైవరా?
driver Driver sir. అవును సార్.
షూరా?
Sure sir.
ప్రతి ఒక్కరికి జాగ్రత్తగా లైఫ్ జాకెట్లు అన్నీ.
లైఫ్ జాకెట్స్ వేసుకుంటేనే లోపలికి అలౌ చేస్తాం సార్.
ఏది ఎక్కడ ఉంది మీ బోటు? అందరికి లైఫ్ జాకెట్లు వేసావా? ఎంతమంది తీసుకెళ్ళావు?
పన్నెండు మంది.
పదహారు పదిహేడు మంది ఉన్నారు, పదహారు మంది దాకా ఉన్నారు.
చిన్న బాబు.
అదేనా? పద్ధతిగా ఉండండి, సిస్టమ్ ఫాలో అవ్వండి. సిస్టమ్ ఫాలో కాకపోతేనే పొరపాట్లు జరుగుతాయి. ఇంకోసారి అట్లా ఉండకూడదు. జాగ్రత్తగా చూసుకో, అట్లా కక్కుర్తి పడాల్సిన అవసరం లేదు మీకు. ఖచ్చితంగా అందరికీ లైఫ్ జాకెట్లు ఇవ్వండి.
ఇది మన సైక్లింగ్కి.
ఇది సైకిల్.
అదేమో మనం పట్టుకొని స్టమక్ పెట్టడానికి.
Okay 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 చాలా సంతోషం. మున్సిపాలిటీలో మనకి ఎక్కడ యాభై గజాలు వంద గజాలు ఉన్నా కూడా ఆ స్థలాల్లో మనం ఏర్పాటు చేద్దామని చెప్పాను. మొత్తం తెనాలి మొత్తం చేయబోతున్నాం.
మొత్తం టోటల్
మొత్తం ఏ వార్డులో మున్సిపాలిటీకి వంద గజాలు ఉన్నా కూడా అక్కడ ఇవన్నీ పెట్టించేస్తాం పెట్టించేస్తాం ఈ వచ్చే వేసవి కాలం లోపే చేపించేస్తాం అన్ని చోట్ల.
గొప్ప విషయం. ఓపెన్ జిమ్ ఓపెన్
కొంచెం ఫిట్నెస్ ఎంకరేజ్ చేద్దాం. అవును, ఫిట్నెస్ మెయిన్ అది. ఇప్పుడు చాలా దూరం నుంచి మనకి చిన్నవారు రావాలన్నా కూడా అందరికి ఇబ్బంది అవుతుంది. ప్లస్ అక్కడ స్థలం ఉంది, నిర్వీర్యంగా దేనికో దానికి అనవసరంగా ఉపయోగిస్తున్నారు. దాని బదులు మనం ఇటువంటివి ఏర్పాటు చేద్దామని మొన్న నిర్ణయం చేసి అన్ని చోట్ల పెట్టేస్తాం.
మంచి ఆలోచన.
అవి దాదాపు ఇరవై ముప్పై వచ్చేస్తాయి మొత్తం టౌన్లో.
చెక్
బాగుంటుంది బాగుంటుంది.
చెక్
రైట్, మెల్లగా అలవాటు చేసుకుంటాడులే. గుడ్. ఏం పేరు?
అభిరామ్.
All the best. బాగానే ఉంది. సైడ్ వేస్ అదే బాగుంది.
ఏడింటికి ఏమొస్తారండి వీళ్ళంతా.
మీరేం మార్నింగ్స్ వస్తారా ఈవినింగ్స్ వస్తారా?
ఏ ఏ Morning sir, seven to nine
ఓ
ఇక్కడే ఉంటారు,
అందరం బ్యాచ్ ఎలైట్ గ్రూప్ ఇరవై మూడు మంది సార్.
రెండు గంటల సేపు ఇక్కడే ఉంటారు.
సీఎం గారికి ఇచ్చినట్టు.
చాలా ఇబ్బంది పడ్డారు, చాలా పెద్ద మనసు. అవును, టూ మంత్స్ నుంచి అంటున్నారు పాప. Very good. దా ఎక్కువ చేయబాకలే. గుడ్. దా దా మెల్లగా మెల్లగమ్మా, జాగ్రత్త అమ్మా.
రిపేర్లు ఉన్నాయి మూడు.
చూద్దాం ఒకసారి అక్కడ వెళ్ళేసి వద్దాం, ఒక రౌండ్ కొట్టేసి వెళ్దాం. ఈరోజు చినరావూరు పార్క్లో కొత్తమాస్ కుమార్ గారు వారి మిత్ర బృందం అంతా కూడా ఎలీట్ అనే ఒక గ్రూప్ ఫామ్ చేసుకుని నిరంతరం ఇక్కడ ఫిజికల్ యాక్టివిటీ చేసే విధంగా, ఎంతోమంది వాకర్స్ని కూడా ప్రోత్సహించుకునే విధంగా పట్టణంలో కొత్త మార్పు, ప్రతి ఒక్కరిలో కూడా ఆరోగ్యం మరింత మెరుగుపరిచే విధంగా మనం కొన్ని కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోటి ముందుకొచ్చి దాదాపు ఐదు లక్షల రూపాయలతోటి కొన్ని పరికరాలు డొనేట్ చేయడం మనస్ఫూర్తిగా వాళ్ళు నేను అభినందిస్తున్నాను. సమాజానికి మనం అందరం కూడా ఏదో విధంగా భగవంతుడు మనకు కల్పించిన అవకాశం ద్వారా మరొకసారి మన ప్రజలందరూ కూడా సేవ చేసే విధంగా కార్యక్రమాలు చేసుకుంటూనే వెళ్ళాలి ఈ విధంగా. సో మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారికి వారి మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. చినరావూరు పార్క్లో కూడా గతంలో మనం ఒక ప్రణాళికబద్ధంగా కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం.
మరొకసారి వచ్చే సంక్రాంతి లోపు ప్రత్యేకంగా దీనిపైన దృష్టి పెట్టి గతంలో ఎప్పుడు లేని విధంగా మరొకసారి ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసి మన తెనాలి ప్రజలందరికీ కూడా మంచి సౌకర్యాలు కల్పించే విధంగా, ప్రత్యేకంగా ఎంతోమంది పిల్లల పాపం వచ్చి సరదాగా వాళ్ళకి ఆడుకునే అవకాశం వేరే ప్రాంతాలు లేదు. అది చాలా పొరపాటు. గతంలో టౌన్ ప్లానింగ్ జరిగేటప్పుడు ప్రతి వార్డులో కూడా ఒక పార్క్ ఉండేది. దాన్ని ఈ రోజుల్లో మొత్తం ఎక్కడికక్కడ కబ్జాలు చేసి అన అనవసరమైన కొన్ని కార్యక్రమాలకి ఉపయోగించేసి నష్టపోయాం. రీసెంట్గా కమిషనర్ గారితో నేను మాట్లాడినప్పుడు కొన్ని ఆదేశాలు ఇచ్చాను. అదేంటంటే తెనాలి నగరంలో ఎక్కడ మున్సిపాలిటీ ఖాళీ స్థలం ఉన్నా కూడా ఏ విధంగా కుమార్ గారు వచ్చి ఈ డొనేట్ చేశారో జిమ్ ఎక్విప్మెంట్, అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో కూడా పిల్లలకి ఆడుకునే విధంగా అదేవిధంగా జిమ్ ఎక్విప్మెంట్ కూడా. సో దాదాపు ఒక ఇరవై ముప్పై ప్రాంతాల్లో ఎక్కడైతే వంద గజాలు వరకు మనకి మున్సిపల్ స్థలాలు ఉన్నాయో వాటి అన్నింటిలో కూడా ఒక కొత్త మార్పు వచ్చి అందరికీ ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమం చేస్తాం. ఖచ్చితంగా ఇక్కడ వాకర్స్, సీనియర్ సిటిజన్స్ ఎంతోమంది పెద్దలు ఉన్నారు. జనవేదిక నుంచి కూడా గతంలో కూడా వాళ్ళు కూడా అనేక సందర్భాల్లో మంచి సూచనలు ఇచ్చారు. రాబోయే రోజుల్లో నేను మాటిస్తున్నాను తెనాలి ప్రజలకి, మరొకసారి తెనా మన చినరావూరు పార్క్ ఆ పూర్వవైభవం వచ్చే విధంగా, అదేవిధంగా చే మన ఐతానగర్లో కూడా దాదాపు కోటి రూపాయలతోటి వీలైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి ఒక కార్యక్రమం చేయాలని ప్రభుత్వానికి నివేదిక అందించాం. దాన్ని కూడా మేము త్వరలోనే పూర్తి చేసి అక్కడ కూడా అద్భుతమైన పార్క్ నిర్మాణం చేసేటట్టు ప్రక్రియ ప్రారంభమవుతుంది. అన్నిటికన్నా ముందు రాబోయే సంక్రాంతికే, అంటే మూడు నెలల లోపే చినరావూరు పార్కును మాత్రం తప్పకుండా మరొకసారి ప్రజలకు అంకితం చేసి ఒక అద్భుతమైన ఆహ్లాదకరమైన వాతావరణం ప్రజలందరికీ తీసుకొచ్చే విధంగా tenalimunicipality నుంచి తప్పకుండా మేము అందరం చేస్తాం. Thank you so much.
వాళ్ళు ఇచ్చిన చెక్ ఏంటి సార్? చెక్ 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 చెక్
మర్చిపోయాను. అదేవిధంగా మొన్న జరిగిన వరదలు మీ అందరు చూశారు, ఎంతోమంది ఇబ్బందులు పడ్డారు. విజయవాడలోనూ, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలోనూ నష్టపోయింది వేల సంఖ్యలో పాపం రైతాంగం, సామాన్యులు. వీళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అద్భుతంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మంచి కార్యక్రమం చేసి వాళ్ళని ఆదుకోగలిగాం. మా ఉప ముఖ్యమంత్రి గారు, మా పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా, ఆయన కూడా సొంతంగా ముందుకొచ్చి ఏ విధంగా ఆరు కోట్ల రూపాయలు విరాళం ఇచ్చి ఆదుకున్నారో మీ అందరూ చూశారు. కుమార్ గారు కూడా ఇచ్చారు. ఈరోజు వీళ్ళందరూ కలిసి లక్ష నలభై ఒక్క వేల రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి చెక్ అందజేయడం జరిగింది.
రైట్.
తప్పకుండా అది ముఖ్యమంత్రి గారికి అందజేసి వీరందరికీ కూడా ఆయన ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళు అందజేసిన చెక్ని కృతజ్ఞత భావంతో మేము అందరం కూడా స్వీకరిస్తున్నాం. పది పదిహేను సంవత్సరాలు ఇతరులు ఊహి ఊహించను కన్నా ముందుకెళ్ళాం మనం.
వెనక్కి పోయాం.
అప్పుడు మా మ్యూజికల్ మ్యూజికల్ ఫౌంటైన్ కానివ్వండి, వాకింగ్ ట్రాక్ కానివ్వండి, ఇవన్నీ చాలా బాగా చేసాం అప్పుడు మనం.
అది మట్టి. అవును అవును, ఇప్పటికి చాలా మంది చెప్పుకుంటారు సార్.
మళ్ళీ అది ఎవరు పట్టించుకోలేదు.
లేదు.
ఆ పాండ్ని కూడా బాగా మనం చేసి బోటు పెట్టి అన్నీ బాగా చేసాం.
అదే కదా సార్, కళ్యాణ మండపం ఉంది కానీ మార్కెట్ కానీ అన్నీ ఇవన్నీ చేసి.
మీకు మాట ఇస్తున్నా, సంక్రాంతి కల్లా చేపించేస్తా, సరేనా?
Okay sir, right sir, thank you sir.
సంక్రాంతి కల్లా మళ్ళీ ఆ పూర్వ వైభవం వచ్చేటట్టు చేద్దాం తప్పకుండా.
Sir Sundays వస్తే సార్ ఆ రోజుల్లో మొత్తం ఇదంతా రోడ్ బ్లాక్ అయిపోయింది సార్ అసలు విపరీతంగా.
ఈ సంక్రాంతికి బ్లాక్ అయిపోతుంది చిన్నరావు తప్పకుండా.
ఇప్పుడు అసలు ఏం లేదు, ఇప్పుడు ఏమీ లేదు.